హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. ఐదు ప్రాకారాలతో నిర్మించిన ఆలయం ఏదో తెలుసా? పంచభూత క్షేత్రాల్లో రెండవది జంబుకేశ్వర ఆలయము. ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రము తిరుచిరాపల్లి జిల్లాలో తిరువక్కన్వాల్ అనే గ్రామంలో ఉన్నది. పంచభూత క్షేత్రాల్లో రెండవది జంబుకేశ్వర ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాము. శివుడి పంచభూత లింగ క్షేత్రాల్లో జలతత్వానికి ప్రతీక జంబుకేశ్వర క్షేత్రము. ఈ ఆలయ ప్రాకారాన్ని స్వయంగా శివుడే తన భక్తుల కోసం వృద్ధశిల్పి రూపంలో వచ్చి దేవతలను కట్టడ నిర్మాణ నిపుణులుగా మార్చి నిర్మాణాన్ని పూర్తి చేసినట్లు పుర స్థల పురాణం తెలుపుతుంది. లయకారకుడు పరమశివుని ఆలయం లేని ప్ర ప్రదేశం ఉండదు. దేశంలో ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రాలు మాత్రమే కాదు, మారుమూల ప్రాంతాలలో కూడా శివాలయాలు ఉంటాయి. అయితే తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ప్రకృతి రమణీయ ప్రదేశంలో ఉన్న జంబుకేశ్వర దేవాలయం అన్ని ఆలయాల కంటే భిన్నంగా ఉంటుంది. శివుడు పంచభూతలింగ క్షేత్రాల్లో జలతత్వానికి ప్రతీక జంబుకేశ్వర క్షేత్రం. ఇక్కడ ఆలయము అద్భుతమైన వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది. పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితము హిందూ చోళ రాజవంశానికి చెందిన రాజు కుకెంగా నిర్మించాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. హిందూ విశ్వాస ప్రకారం ఈ శివాలయము నీటి మూలకాన్ని సూచిస్తుంది. దీంతో ఈ ఆలయ ప్రాంగణంలో ఎల్లప్పుడూ తేమ ఉంటుంది. ఇక్కడ కావేరీ నదిలో స్నానం చేయడము, జంబుకేశ్వరుని పూజించడము విశిష్ట ఫలదాయకమని క్షేత్ర మహత్యం చెబుతుంది. జంబుకేశ్వర దేవాలయ పౌరాణిక కథ ఈ శివాలయానికి సంబంధించింది తెలుసుకుందాము. పార్వతీదేవి ఒకసారి శివుని చూసి నవ్వినప్పుడు ఆ మహాదేవుడు ఆమెకు శిక్షగా భూమిపైకి వెళ్ళి తపస్సు చేయమని ఆదేశించాడు. పార్వతి తల్లి అఖిలాండేశ్వరి రూపంలో జంబువనానికి చేరుకొని చెట్టు కింద శివలింగాన్ని తయారు చేసి పూజించడం ప్రారంభించిందని పురాణాల కథ. మహాదేవుడు పార్వతి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. జంబుకేశ్వర ఆలయంలో శివపార్వతుల విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ప్రతిష్ఠించబడ్డాయి. ఈ ఆలయ ప్రాంగణంలో వివాహాలు జరగవు. ఇక్కడ పూజారులు స్త్రీ స్త్రీల వస్త్రాలు ధరించి జంబుకేశ్వరుని పూజిస్తారు. మరొక కథ ప్రకారం జంబుకేశ్వరునికి తిమేవకాయ్, తిరువనకై అనే పేర్లు కూడా ఉన్నాయి. జంబు అంటే తెల్లనేరేడు అని అర్థము. ఇక్కడ తెల్లనేరేడు చెట్లు అధికంగా ఉండడం వల్ల దీనికి జంబుకేశ్వరం అనే పేరు వచ్చింది. పూర్వం శంభుడనే ఋషి ఉండేవాడు. ఆయన మహాశివభక్తుడు. శివుని ప్రత్యక్షంగా దర్శించుకొని పూజించాలని శివుని గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై నేను ఇక్కడ లింగ రూపంలో కొలువు తీరాను వరం ఇచ్చాడని స్థల పురాణము. ఇక్కడ స్వామివారు ఏనుగుల చేత పూజలందుకు పూజలందుకున్న క్షేత్రమని అర్థము. ఆది దంపతులైన ఆ పార్వతి పరమేశ్వరుని సన్నిధానంలో వివాహం చేసుకుంటే తమ సంసారం చక్కగా సాగుతుందని అందరూ విశ్వసిస్తారు. అందుకోసం ఎంత దూరమైన ఎన్ని వ్యయ ప్రయాసాలు ఎదురైనా వారు కొలువై ఉన్న దేవాలయంలో వివాహం చేసుకుంటారు. అంతేకాకుండా కొందరు ఎవరు ఇతరులు ఎవరు ఈ దేవాలయంలో వివాహం చేసుకోవడానికి అనుమతించబోరు. తరతరాలుగా ఈ ఆచారం కొనసాగుతూ వస్తుంది.
ఈ ఆలయానికి సంబంధించిన మరో కథనం ప్రకారం పూర్వం మలయాన, పుష్పవంత అనే ఇద్దరు గాంధర్వులు ఉండేవారు. ఒక విషయంలో వారిద్దరు గొడవ పడతారు. ఆ కోపంలో విచక్షణ కోల్పోతారు. ఆ క్ష ఆ క్రమంలో మలయాన పుష్పతంతునికి భూలోకంలో ఏనుగువై సంచరించాల్సిందిగా శాపం పెడతారు. అదేవిధంగా పుష్పవంత మలయానకు భూలోకంలో సాలెపురుగు వలె సంచరించాల్సిందిగా శాపం పెడతాడు. అలా ఇద్దరు యక్షులు భూమిపై కావేరీ నది ఒడ్డున ఏనుగు, సాలెపురుగు రూపంలో చేరుకుంటారు. ఏనుగు దగ్గరలోని కావేరీ నది నుంచి నిత్యం నీటిని తీసుకొచ్చి ఆ శివలింగాన్ని అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇక సాలెపురుగు కూడా ఎండ వేడిమి శివలింగాన్ని పడకుండా ఉండాలని లింగం చుట్టూ గూడును కడుతూ ఉంటుంది. అయితే ఈ గూడును చెత్తగా భావించిన ఏనుగు రోజు తొలగించి తిరిగి నీటితో అభిషేకం చేస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించిన సాలెపురుగు ఒకరోజు ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. దీంతో బాధతో విలవిలలాడుతూ ఏనుగు తన కుంభస్థానాన్ని పెద్ద బండరాయికి మోది ప్రాణాలు విడుతుంది. ఇక అదే తొండలో ఉన్న సాలెపురుగు కూడా ప్రాణాలు వదులుతుంది. వెంటనే శివుడు ప్రత్యక్షమై వారిరువురికి మోక్షం ప్రసాదిస్తాడు. వాస్తుశిల్ప కళ రంగనాథ స్వామి దేవాలయం కంటే ఈ ఆలయం చాలా బాగుంటుందని చెప్తారు. జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలలో నిలబడిన భంగిమలో ఉంటారు. నాలుగు భుజాల్లో పై రెండు చేతులతో కలువలు పట్టుకున్నట్లు, కింది చేతులు అభయహస్తం వరదముద్రతో భక్తులకు దర్శనమిస్తారు. జంబుకేశ్వర ఆలయ నిర్మాణ శైలి ద్రావిడ శైలి నిర్మించిన జంబుకేశ్వర దేవాలయము అత్యంత ప్రాచీన ఆలయాల్లో ఒకటిగా పేరొందింది. గర్భగుడి ఆకారం చతురస్రాకారంలో ఉంటుంది. ఎత్తైన గోపురాలతో, విశాలమైన ప్రాకారాలతో, వివిధ వివిధ రకాలైన ఉపాలయాలతో, మండపాలతో, తీర్థాలతో సందర్శకులకు ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ శివాలయం ప్రత్యేకత ఏమిటంటే దేవత విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉంటాయి. ఆలయం లోపల ఇలాంటి ఏర్పాటును ఉపదేశ స్థలం అంటారు. ఇక్కడ శివపార్వతులతో పాటు బ్రహ్మ, విష్ణువు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆలయ గోడలపైన దేవతామూర్తుల విగ్రహాలు కూడా చెక్కబడ్డాయి. ఈ ఆలయం లోపల మూలాకారంలో నీటి మూలకాన్ని సూచించే ఐదు ప్రాంగణాలు ఉన్నాయి. ఆలయ ఐదవ సముదాయానికి రక్షణ కోసం భారీ గోడను నిర్మించారు. దీన్ని స్థానిక ప్రజలు విభూతి ప్రకాశంగా పిలుస్తారు. శివుడే స్వయంగా నిర్మించుకున్న ఆలయంగా ఈ జంబుకేశ్వర ఆలయాన్ని చెప్తారు. ఈ ఆలయం నాలుగవ ప్రాకారం ముప్పై రెండు అడుగుల ఎత్తు, వేలాది అడుగుల చుట్టుకొలతతో చూడముచ్చటగా కొలుపుతుంది. అద్భుతమైన ఈ ఆలయ ప్రాకారాన్ని స్వయంగా శివుడే తన భక్తుడి కోసం వృద్ధ శిల్పి రూపంలో వచ్చి దేవతలను కట్టడ నిర్మాణ నిపుణులుగా మార్చి నిర్మాణాన్ని పూర్తి చేసినట్లు స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ ఐదు ప్రాకారాల్లో గోడను పరమశివుడు స్వయంగా నిర్మించినట్లు చెప్తారు. ఇక నాలుగో ప్రాకారంలో ఏడు వందల అరవై తొమ్మిది స్తంభాలతో పాటు ఒక జలకుండం కూడా ఉంది. మూడో ప్రాకారంలో ఒక గోపురం ఉంది. అయితే ఈ మందిరంలో ఒక స్తంభంపై ఉన్నట్లు మరొక స్తంభంపై శిల్పాలు ఉండవు. ఈ శివాలయము తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉంది. ఇక్కడ స్థానికంగా బస్సు సౌకర్యము, రైల్వే స్టేషన్ సౌకర్యము, ఎయిర్పోర్ట్ సౌకర్యం కూడా ఉన్నది. ఈ జలలింగాన్ని పూజిస్తే సకల మనోభీష్టాలు నెరవేరడం ఖాయము. జంబుకేశ్వ చారిత్రక ఆధారాల ప్రకారము పదకొండవ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు, ఆ తర్వాత ఆలయ నిర్వహణను పల్లవరాజులు, పాండవులు, విజయనగర రాజులు చేసినట్లు మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. అలాగే స్వామికి నిత్య పూజాధికాలు, ధూపదీపాలతో పాటు ఉత్సవ నిర్వహణకు మాణిమాణిక్యాలు ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. జంబుకేశ్వర ఆలయ విషయాలను పరిశీలిస్తే విశాలమైన ప్రాకారాలతో, ఎత్తైన గోడలతో సుమారు ఐదు ఎకరాల విస్తీర్ణంతో వెలిసినట్లు ఈ ఆలయానికి మొత్తం ఏడు గోపురాలు ఉన్నాయని, ఇక్కడ జంబుకేశ్వర స్వామి వారు పశ్చిమాభిముఖంగా ఉన్నారు. ఈ ఈ ఆలయము ఈ ఆలయంలో మహత్యము, అద్భుతం గురించి తెలుసుకుందాము. జంబు జంబుకేశ్వరుని పేరు పొందినప్పటికీ ఇక్కడ లింగం నీటిలో నిర్మితమై నిర్మితమైంది కాదు. లింగం నీటిలో తేలుతూ నీటిలో లేదు. అయితే లింగం యొక్క పానపట్టం నుంచి ఎల్లప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపించేందుకు పూజారులు లింగం పానపట్టంపై ఒక వస్త్రం కప్పి ఉంచి కొంతసేపటికి ఆ వస్త్రాన్ని తీసి పిండుతారు. ఆ పిండిన వస్త్రం నుంచి నీరు రావడం భక్తులు స్వయంగా చూడవచ్చు. అందుకే ఈ క్షేత్రానికి జలలింగం అని పేరొచ్చింది. అఖిలాండేశ్వరి అమ్మవారు స్వామివారి గర్భగుడి సమీపంలోని జంబుకేశ్వర స్వామి దేవరి అఖిలాండేశ్వరి ఆలయం కూడా ఉన్నది. అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటారు. నాలుగు భుజాలతో పై పై రెండు చేతులతో కలువలు పట్టుకున్నట్లు, కింది రెండు అభయహస్తము వరదముద్రలతో కనిపించే అమ్మవారి దర్శనం అపురూపం, సర్వపాపహరం. ఉగ్రస్వరూపాన్ని శాంతస్వరూపంగా మార్చిన ఆదిశంకరులు. గతంలో అమ్మవారు చాలా ఉగ్రస్వరూపంతో ఉండేవారని, అమ్మవారి ఉగ్రరూపాన్ని తగ్గించడానికి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి ఉగ్రరూపాన్ని ఆరాధించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని శాంతమూర్తిగా మార్చారని మనకు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలాగే అమ్మవారికి ముందు మనకు కనపడే శ్రీచక్రాన్ని కూడా ఆదిశంకరాచార్యుల వారే ప్రతిష్ఠించారని తెలుస్తుంది. ఐశ్వర్యకారకం అమ్మవారి తాటకాల దర్శనం. ఆదిశంకరులు స్వయంగా అమ్మవారికి తాటంకాలు అంటే కర్ణభరణాలు అందించారని ఆలయ చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే ఈ ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడు తప్పకుండా అమ్మవారి తాటంకాలను కూడా దర్శించాలి. అక్కడి పూజారులు కూడా మనకు చూపిస్తారు. అమ్మవారి తాటంకాలను దర్శించడం వల్ల సునాసితనంలో బాటు సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని శాస్త్రవచనము. ఇక్కడ ఇక్కడ అమ్మవారికి ఎదురుగా ఆదిశంకరులు వారు ప్రతిష్ఠించిన వినాయకుని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో నయనార్లతో ప్రసిద్ధులైన సుందరన్, సంబరన్ మొదలగున వారు స్వామిని సేవించి తరించారు. పరమ పవిత్రమైన జంబుకేశ్వర పవిత్ర కావేరి నది ఒడ్డున ఉంది. ఇక్కడ కావేరీ నదిలో స్నానం ఆచరించడం, జంబు జంబుకేశ్వరుడిగా వెలిసిన శివుణ్ణి కొలవడం ద్వారా సకల మనోభిష్టాలు నెరవేరుతాయని భక్తుల నమ్మకము. సకల ఈది బాధలు తీరిపోవడానికి, దీర్ఘ సుమంగళితనానికి, అష్టైశ్వర్యానికి తప్పక దర్శించవలసిన క్షేత్రం జంబుకేశ్వర ఆలయము.